Raithe Raju raithe Raju raithe Raju.
నా పేరు సురేందర్ అండి, శ్రీనగర్ గ్రామం, వర్ణి మండలం, నిజామాబాద్ డిస్టిక్.
ఎన్ని సంవత్సరాల నుంచి డైరీని స్టార్ట్ చేశారు సార్?
రెండు వేల పది నుంచి. అంతకుముందు కూడా ఉండేవి, కాకపోతే ఏంటంటే కొద్దిగా ఎక్కువ పెడతాం. రెండు వేల పది నుంచి స్టార్ట్ చేశాను.
ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు సార్?
రెండు ఆవులతో స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్?
ఇప్పుడు పది ఉన్నాయి సార్.
పది ఉన్నాయి. ఓకే. అంటే పాల దిగుబడి ఎలా ఉంది సార్ మీ డైరీలో?
పర్లేదండి, ఒకటి ఎనిమిది తొమ్మిది అట్లా ఇస్తాయి, పది కూడా ఇస్తాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎండలకి వర్షాలకి సరిగ్గా లేక, మేత సరిగ్గా లేక ఎనిమిది తొమ్మిది కంటిన్యూషన్ నడుస్తుంది.
ఎటువంటి దాణాలు ఇస్తున్నారు సార్ మీరు? మేత కానీ దాణా కానీ
పచ్చిగడ్డి దానా, పచ్చిగడ్డి, ఎండు వరిగడ్డి, కాల్షియం, mineral mixture,
ఏ ఏది sir?
Aditya win one one year నుంచి వాడుతున్నాం అండి.
ఎప్పటి నుంచి ఎక్కడ చూశారు సార్?
ఈ యూట్యూబ్లో చూశాను సార్. యూట్యూబ్లో చూసి వేరే చాలా వాడాను, ఏదో ఇష్టం కదండి, కాకపోతే ఒకసారి వాడదామని చెప్పి చూస్తే ఎస్ఎన్ఎం ప్లాట్ కూడా బాగా వచ్చినాయి, ఆవులు కూడా బాగా ఆరోగ్యంగా ఉన్నాయి సార్. అందుకని తీసుకొని వాడటం జరుగుతుంది. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి తీసుకుంటానే ఉన్నాం, ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం, తీసుకొచ్చి ఆన్లైన్లో అక్కడ హైదరాబాద్ నుంచి ఇస్తారు, తీసుకొని బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకుంటాం సార్.
ఇది ఎలా వాడుతున్నారు సార్? ఎన్ని రోజులు వాడుతున్నారు?
డైలీ వాడతాం సార్, డైలీ వన్ టైం వాడతాము, ఒక కప్పు వేస్తాం ఒక్కో దానికి,
రెండు పూటలు ఇస్తున్నారా?
ఒకటే పూట అండి.
ఒకటే పూట. ఇచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ పాల దిగుబడి?
ఇచ్చిన తర్వాత ఎస్ఎన్ఎం ప్లాట్ బాగా పెరిగింది సార్. దానికి మాకు కావాల్సింది ఎస్ఎన్ఎం ప్లాటు, పాలు కూడా ఒకటేసారి తగ్గిపోకుండా స్టాండర్డ్గా ఉంటున్నాయి, అప్ అండ్ డౌన్ లేకుండా స్టాండర్డ్గా ఉంటున్నాయి.
అప్ అండ్ డౌన్ లేకుండా
అది
అంటే పాలు ఇచ్చి ఆడికి ఇస్తున్నారా?
అన్నిటికీ ఇస్తాం సార్, సూడాటికి పాడేవాటికి. వాటికి కొద్ది క్వాంటిటీ తగ్గించినా వీటికైతే కరెక్ట్ మెయింటైన్ చేస్తాం.
ఎలా దేంట్లో ఇస్తున్నారు సార్?
దానాలో ఇస్తామండి,
వన్ టైం దానాలు ఇస్తున్నారు.
వన్ వన్ టైం దానాలో ఇస్తాం.
ఇది వాడక ముందల బయట ఎన్నో వాడుంటారు, దానికి దీనికి వేరియేషన్ మీ మాటల్లో చెప్పండి.
ఆవులు బలంగా ఉన్నాయి సార్, పాలల్లో వెన శాతం ప్లాటు బాగా వస్తున్నాయి, ఎస్ఎన్ఎం ప్లాటు బాగా వస్తున్నాయి, ఆరోగ్యంగా ఉంటుంది.
హీట్ వస్తున్నాయి తొందరగా ఎదట.
హీట్కి వస్తాయి సార్.
మేత ఎలా తింటుంది సార్?
మేత బాగా హుషారుగా తింటాయి సార్, ఆకలి కూడా బాగా అయింది వాటికి,
అరుగుదల
అరుగుదల బాగుంది. వాడుకున్నంత వరకు నష్టం లేదు సార్, నాకైతే లాభం అనిపించింది. నా సొంతంగా నేను వాడాను వాడాను కాబట్టి వన్ ఇయర్ నుంచి నేను వేరే కూడా ఇస్తామన్నా కూడా ఇదే తీసుకొచ్చుకుంటాం, ఎందుకంటే అవి ఇష్టం కదండి, మాకు వాటి వల్ల బెనిఫిట్ కనపడింది.
మీరు రైతులు చెప్తున్నారు తోటి రైతులు వాడుకోమని చెప్తారు సజెస్ట్ చేస్తారు.
చెప్తున్నాను సార్, ఇద్దరు ముగ్గురికి చెప్పాను.
ఆదిత్య ఇది వాడుతున్నారు mineral mixture, ఇంకేమో వాడుతున్నారు సార్?
కాల్షియం కూడా తెప్పించుకున్నాం సార్ ఇప్పుడు, అది కూడా వాడి చూస్తాను. ఈ కంపెనీ ఆదిత్య మీదే అది కూడా చూసి అది ఎలా ఉందో రిజల్ట్. అంటే ఇది ఇందులో దమ్ముంది కాబట్టి అది కూడా ఉంటుంది తెప్పించుకున్నాను, అందుకని వాడదామని తెప్పించాను. అది కూడా కాల్షియం ట్వంటీ లీటర్స్.
మీరు వాడి చూసి ఉంటారు కదా, మీరు అంత ముందర కంటే ఏమనిపిస్తుంది మేడం చెప్పండి?
పాలు చిక్కదనం బాగుందండి. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ బాగున్నాయి, ఇష్టంగా తింటున్నాయి ఆవులు.
అంటే పాలు పాలు అంత ముందర ఎన్ని లీటర్లు ఇచ్చేది, వాడిన తర్వాత పెరిగిందా ఏమన్నా?
దిగుబడి అంటే అంటే కంటిన్యూగా అదే కంటిన్యూ అవుతుంది పాలైతే, అంటే తగ్గకుండా అది కంటిన్యూ అవుతుంది అనమాట.
అంటే ఆ పాలకి పాలకి తగ్ ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే డౌన్ అవుతుంది, ఒక బేస్ అవుతుంది మనకి. ఇప్పుడు ఒకటే ఒక లీటర్ అటు ఇటు కాకుండా సమానంగా అట్లా వస్తూ ఉంటాయి.
Up and down. ఫ్యాట్ ఎంత పడుతుంది సార్? ఎస్ఎన్ఎఫ్ ఎంత వస్తుంది కేంద్రంలో?
మీకు చిట్టి కూడా చూపిస్తాను సార్,
ఓవరాల్గా మీకు ఈ ప్రోడక్ట్ అనేది బాగా నచ్చింది కదా?
బాగుంది సార్. అంటే ఎనిమిది వచ్చేది సార్, ఎనిమిది ఏడు తొమ్మిది అట్లా ఎస్ఎన్ఎఫ్ వచ్చేది. ఇప్పుడు ఎనిమిది ఐదు వస్తుంది.
వస్తుంది.
ఎనిమిది ఐదు ప్లాట్ వచ్చేసరికి నాలుగు వస్తుంది, మూడు ఐదు నుంచి నాలుగు దాకా వస్తుంది.
ఆవు పాలు జనరల్గా ఫ్యాట్ అనేది రాదు, కానీ మరి
రాదు ఎస్ఎన్ఎఫ్ బాగా తక్కువ, ప్లాట్ వచ్చినా ఎస్ఎన్ఎఫ్ రాదు. అందుకని ఎస్ఎన్ఎఫ్ కోసం అన్నీ వాడి చూసాము. ఇది వేసిన తర్వాత మాకేంటంటే ఆరోగ్యం కావాలి సార్. అవి ఆరోగ్యంగా ఉంటే ఒక లీటర్ ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా హ్యాపీ. అవి కొద్ది బలంగా ఉన్నాయి వాడిన తర్వాత, అంతే.